Hi friends, welcome back to SUBBUKMS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం back part, front part, hands cut చేసాం కదా, ఆ క్లాత్లోంచి రెండు పీసెస్ మిగిలాయి. దీంట్లో shape belt, cross pieces cut చేయాలి కదా, దానికోసం చెప్తున్నాను. ఇప్పుడు మీరు తీసుకున్న క్లాత్లో బ్యాక్ పార్ట్ నడుము లూజ్ అయితే ఏదైతే వస్తుందో అది మార్క్ చేసుకొని దానికంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకొని ఒక లైన్ గీసుకోండి. ఒక వైపున 3.5 ఇంచులు, మిడిల్లో వచ్చేసి 3 ఇంచులు, ఇంకో వైపున 3.25 ఇంచులకి ఒక మార్క్ చేసుకొని అది షేప్ బెల్ట్ లాగా మార్క్ చేసుకోవాలి మనం. ఇటువైపు చూసారా, 3.25 ఇంచులకి మార్క్ చేసుకొని ఇది షేప్ బెల్ట్లా డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే. ఈ 3.5 ఇంచులు వచ్చింది మాత్రం ఉక్స్ వైపు, ఉక్స్ పట్టి కాజా పట్టి అంటాం కదా, అటువైపున వస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోవాలి. 3.5 ఇంచులు ఏదైతే ఉందో అటువైపున ఒక టక్స్ ఇచ్చుకున్నామంటే మనకు గుర్తుగా ఉంటుంది. ఇలా 2-3 షేప్ బెల్ట్లు మీరు తీసుకున్నారంటే మీకు స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ రాసి పెట్టుకుంటున్నాను, నేను మర్చిపోకుండా. తర్వాత మనం నెక్ కోసం క్రాస్ పీసులు కట్ చేసుకోవాలి. మళ్ళీ బ్యాక్ బెల్ట్ వేస్తాం కదా, దానికోసం స్ట్రైట్ పీస్ ఒకటి కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను స్ట్రైట్ పీస్ కట్ చేసుకుంటున్నాను. నేను 1.5 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. దీన్ని కరెక్ట్గా సైజులా కట్ చేసుకోవాలి అంటే మన బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో అది బేస్ చేసేసుకొని జస్ట్ అది ఎంత ఉందో చెక్ చేసుకొని దీన్ని కొలిసేసి కట్ చేసుకొని నేమ్ రాసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. తర్వాత మనం క్రాస్ పీస్లు వచ్చేసి ఇది కూడా నేను 1.5 ఇంచ్ ఉండేలాగా చూసుకొని డ్రా చేసుకొని నెక్ కోసం కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మనకి నెక్ కోసం ఎన్ని అయితే పీసులు కావాలో అవన్నీ గీసుకొని మనం ఒకేసారి కట్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కట్ చేసుకొని స్ట్రైట్గా స్టిచ్చెస్ వేసేటప్పుడే జాయింట్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుందన్నమాట. మనకి జాయింట్ చేసామంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. నేను బ్లౌజ్ కట్ చేసే విధానం అయితే ఇది. మీకు ఒకవేళ అర్థమైందో లేదో కూడా కామెంట్ చేయండి. మీరు ఎలా కట్ చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను లైనింగ్ కాబట్టి కట్ చేసుకుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతకీ మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.